Ankitha Naidu తిను మనందరికీ సుపరిచితమే. తను ఒక transgender. ప్రేమించి పెళ్లి చేసుకొని బాగా ఫేమస్ అయ్యారు. ఈ మధ్యకాలంలో విడిపోయారు. అయితే ఎందుకు ఏమిటి అనేది ఎవరూ చెప్పలేదు, ఒక క్లారిటీ ఇవ్వలేదు. అయితే రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో అంకిత ఏం జరిగిందో చెప్పింది. అయితే తన లైఫ్ ఒక ఓపెన్ బుక్ అని, ఏం చేసినా తన భర్తకి చెప్పేదంట. కానీ తన భర్త లగ్జరీ లైఫ్కి బాగా అలవాటు పడిపోయి ఉన్నాడు. 11 మంత్స్ జాబ్ లేకపోయినా కూడా తన సంపాదన మీదనే పోషించిందంట. ముందు కూడా ఈ కార్ ఈఎంఐస్, హౌస్ రెంట్స్ అన్నీ తనే చూసుకునేది అని చెప్తుంది. ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాకు చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి. కానీ అప్పటికి నేను చాలా ట్రై చేశాను కలిసి ఉండడానికి. బయట సమాజం మాకు పెళ్ళి కాదు, మాకు పెళ్ళిళ్ళు సెట్ కావు అని అంటారని చాలానే ట్రై చేశాను కలిసి ఉందాము అనేసి. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఇవంతా సహించాను. కానీ నాకు తెలియకుండా మా కమ్యూనిటీ వాళ్ళతో నా పెళ్ళైన 3 నెలలకే వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు. ఇది నేను సహించలేకపోయాను. విడిపోయాం అని నేనే పోస్ట్ కూడా పెట్టాను. అయితే 2 టైమ్స్ ట్రై చేశాడు కలవడానికి, కానీ నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను అని చెప్పుకొచ్చింది. ప్రెజెంట్ అయితే నాకు యూట్యూబ్ నుంచి 1.5 లక్ష నుంచి 1.20 వరకు వస్తాయి. దాంతో నా ఇన్కమ్, నా ఖర్చులు సరిపోతుంది అని చెప్పుకొచ్చింది. అంకితకు బిగ్ బాస్ ఆఫర్ కూడా వచ్చిందంట. కానీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు వెనక్కి లాగేశారు అని చెప్పి ఫీల్ అయింది. తను ఎవరితోనో అఫైర్లో ఉంది అంటూ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారంట. కాబట్టి బిగ్ బాస్ వాళ్ళు మీకు ఇలా నెగిటివిటీ వస్తుంది, షోకి కూడా నెగిటివిటీ వస్తుంది అని చెప్పి తీసుకోలేదంట. ఇంకా ముందు కూడా తీసుకో, అది తలుచుకొని నేను చాలా ఫీల్ అయ్యాను అంటూ ఎమోషనల్ అయ్యారు అంకిత.